భారత్ లేబర్ ప్రజా పార్టీ స్వచ్ఛ సమానత రాజ్యాధికార కొరకే భారత్ లేబర్ ప్రజా పార్టీ. ఈ రాష్ట్రంలో భారత్ లేబర్ ప్రజా పార్టీ పెట్టడం కారణం ఏంటంటే, వందల సంవత్సరాల నుంచి జనాల్ని అల్లాడిపోతారు, జనాలు చాలా ఇబ్బంది పడతారు. ఈ రాష్ట్రంలో ఆ పార్టీలన్నీ జనాల్ని మోసం చేసి వాళ్ళు బతకడం తప్ప జనాన్ని బతికించే నాయకుడు లేడని చెప్పేసి ఈ భారత్ లేబర్ ప్రజా పార్టీ పెట్టడం జరిగింది. ఎందుకంటే యాపిల్ గుర్తు, ఒక లేబర్ పార్టీకి యాపిల్ గుర్తు పెట్టడం కారణం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్నోడే తింటాడే తప్ప పేదవాడు యాపిల్ తినడానికి అర్హత లేకుండా ఉంది. కనుక యాపిల్ తినడానికి అర్హత ఒక భారత్ లేబర్ ప్రజా పార్టీ కల్పిస్తుందని చెప్పేసి నేను యాపిల్ గుర్తుకి 10 సంవత్సరాలు ఆ గుర్తు రావడానికి భారత్ లేబర్ ప్రజా పార్టీ పోటీ చేయకుండా ఈ భారత్ లేబర్ ప్రజా పార్టీకి యాపిల్ గుర్తు వచ్చేదాకా నేను ఆగడం జరిగింది. ప్రజలకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, యాపిల్ తినే అంత స్థాయికి రావాలని చెప్పేసి నేను మీ అందరికీ నేను కోరేది ఏంటంటే, భారత్ లేబర్ ప్రజా పార్టీ పేదోడు ఉన్నోడు ప్రజలందరినీ సుఖశాంతిగా ఉండాలని భారత లేబర్ ప్రజా పార్టీ కోరుతుంది. ఈ రాష్ట్రంలో వాళ్ళందరూ ఏ నాయకుడైనా సరే ప్రజల్ని నాయకు వాడుకుంటారు, మనం వాళ్ళని వాడుకోవాలి. కాబట్టి మీరు ప్రతి ఒక్క ఊర్లో వచ్చినప్పుడు మీరు అడగండి, గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఏం పని చేశారు, ఎందుకు ఓట్లు అడగడానికి వస్తారు, ఈ నోట్లు ఎందుకు ఇస్తారు, 500 రూపాయల నోటుకి మనము 5 సంవత్సరాలు మనం వాడుకుంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనము ఏ నాయకుడైతే బాగుంటాడో అని మనమే నిర్ణయించి ఆ నాయకుడిని చూసుకొని ఈ రాష్ట్రంలో ఈ నాయకుడికైతేనే మనం ఓటు వేయాలని చెప్పేసి ఓటు వేస్తూ అతన్ని గెలిపించాల్సిన బాధ్యత మీకుంది. కనుక నేను చెప్పేది ఏంటంటే, మీకు ఒక సమానత హక్కు రావాలంటే అందరూ సమాన హక్కు గురించి చేయలేరు. ఎందుకు చేయలేరంటే, SC, ST, BC, minority అందరి కులాలకి అందరికీ కావాలంటే భారత లేబర్ పార్టీలో మీరు చేరి చేర్పిస్తూ మీరందరికీ సమానత్వ హక్కు కావాలంటే భారత లేబర్ ప్రజా పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి నేను కోరేది మీకు ఒకటే ఒకటి, మీరు రాష్ట్రంలో భారత లేబర్ ప్రజా పార్టీ నుంచి ఒక రాష్ట్రానికి సమానత్వ హక్కు పోరాటం చేయాలంటే ఒక భారత లేబర్ ప్రజా పార్టీతోనే సాధ్యపడింది. కాబట్టి మీరందరూ భారత లేబర్ ప్రజా పార్టీలో చేరుతూ చేర్పిస్తూ మీరందరూ పార్టీలో చేరాలని చెప్పేసి నేను సమాముఖం కోరుతూ నమస్తే.